కూటమి నేతల ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. ప్రజలంతా సంక్రాంతి సంబరాల్లో ఉంటే పులివెందులలో మాత్రం అధికార పార్టీ నేతలు రాత్రికి రాత్రి కోట్ల విలువైన బైరైటీస్ ని కొల్లగొట్టేశారు. వేముల మండలంలో పలుచోట్ల అక్రమ క్వారీ చేస్తూ తీసిన బైరైటీస్ తో పాటు ఎన్సీఎల్టీ ద్వారా టిఫిన్స్ అనే కంపెనీ వేలంలో కొనుగోలు చేసిన బైరైటీస్ ని రాత్రికి రాత్రే కొట్టేశారు. దీని విలువ 15 కోట్ల రూపాయలుంటుందని కంపెనీ ప్రతినిధులు చెప్తున్నారు. ఇసుక, మట్టి, బైరటీస్ కాదేది అక్రమ రవాణాకు అడ్డు అన్నట్టు కూటమి నేతలు రెచ్చిపోతున్నారు. కోట్ల విలువ చేసే బైరటీస్ ని కొట్టేసి జేబులు నింపుకుంటున్నారు. పులివెందుల నియోజకవర్గం వేముల మండలంలో బైరటీస్ నిక్షేపాలున్నాయి. చాలా కాలం నుంచి ఇక్కడ మైనింగ్ చేస్తూ బైరటీస్ ని వెలికితీస్తున్నారు. బెంగళూరుకు చెందిన టిఫిన్స్ అనే కంపెనీ ఎన్సీఎల్టీ వేలం వేసిన బైరటీస్ గనులను, అక్కడి స్టాక్ ను కొనుగోలు చేసింది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడి అధికార పార్టీ నేతలు గూండాయిజానికి దిగారు. టిఫిన్స్ కంపెనీకి చెందిన స్థలంలోకే వెళ్లి అక్రమ మైనింగ్ చేయడంతో పాటు ఆ కంపెనీ పొందిన బైరటీస్ స్టాక్ సైతం రాత్రికి రాత్రే 35 టిప్పర్ల ద్వారా వేరే ప్రాంతానికి తరలించేశారు.
ఏందో చించుతా, పొడుస్తా, దుడుస్తా అని ల్యాండ్స్ వాళ్ళు కబ్జా చేసి వీళ్ళు కబ్జా, నీదేం చేస్తావు నువ్వు చూసుకో. ముందు నీ కింద ఏం జరుగుతుందో నువ్వు ఫస్ట్ నువ్వు చూసుకో. నువ్వేదో ఎప్పుడో 2000 ఎప్పుడో 96లో మర్డర్ చేసి అదే చెప్పుకుంటా ఫోన్లలో అందరికీ నేను పెద్ద హీరోని అనుకుంటున్నావు. ఎవ్వరు హీరోలు కాదు, న్యాయం గెలుస్తుంది ఖచ్చితంగా. నువ్వేదో పెద్ద ఈ ప్రభుత్వం ఉందని చెప్పి నువ్వు విరవీగుతున్నావేమో, ఖచ్చితంగా ఇది జరిగే ఎటువంటి పరిస్థితులు దీన్ని న్యాయ పోరాటం చేస్తాము, న్యాయంగా దీన్ని సరుకు ఎక్కడ ఉందో తెలుస్తాము, వదిలిపెట్టే క్వశ్చనే ఉండదు.
గతంలో తమ స్థలంలోకి అక్రమంగా వచ్చి మైనింగ్ చేస్తున్నారంటూ కంపెనీ స్థానిక ప్రతినిధులు జిల్లా కలెక్టర్, ఎస్పీ, మైనింగ్ అధికారులకు పదుల సార్లు ఫిర్యాదులు చేశారు. అయినా ఏ ఒక్కరూ స్పందించలేదు. అప్పట్లో ఉన్న ఎస్పీ హర్షవర్ధన్ రాజు మాత్రం స్పందించి అక్కడ పోలీస్ పికెట్ పెట్టాలని స్థానిక అధికారులను ఆదేశించారు. ఆయన ఆదేశాలను కూడా స్థానిక అధికారులు బేఖాతరు చేశారు. ఆయన బదిలీ కావడంతో ఇక అధికార పార్టీ నేతలు ఇష్టారాజ్యంగా రెచ్చిపోతూ దౌర్జన్యంగా క్వారీయింగ్ చేస్తున్నారు. ఇది చాలదన్నట్టు టిఫిన్స్ కంపెనీకి సంబంధించిన సుమారు 5,000 టన్నుల బైరటీస్ ని రాత్రికి రాత్రే టీడీపీ నేతలు తరలించేశారని కంపెనీ ప్రతినిధి ఆరోపిస్తున్నారు. దీని విలువ 12 నుంచి 15 కోట్ల రూపాయలు ఉంటుందని చెప్తున్నారు.
ఈ 13వ తేదీ నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, లిఫ్ట్ చేయాలని ఉన్నారు మెటీరియల్ అని నాకు ఇన్ఫర్మేషన్ వస్తాను. వెంటబడే నేను ఆదివారం కాబట్టి 13వ తేదీ వెంటబడే వాట్సాప్లో సంబంధించిన ఏడీ గారికి ఫోన్ చేయడం జరిగింది. వాట్సాప్లో మెసేజ్ క్లియర్గా పెట్టాను, సార్ ఈ విధంగా ఉంది, మీరు పోలీసులకు డైరెక్షన్ ఇవ్వండి, కొంచెం అర్జెంటుగా దాన్ని ఇంటర్ఫీర్ కాకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది, దాదాపు 10 కోట్ల మెటీరియల్ దగ్గర దగ్గర ఉంది, అది ఏమాత్రం లిఫ్ట్ చేయాలని ఉన్నారని చెప్పాను. దాంట్లో భాగంగా ఏమాత్రం నాకు రెస్పాన్స్ లేదు. మీరు చూడండి, లారీలతో నెంబర్లు కూడా ఉన్నాయి ఇక్కడ.
నెమ్మ ఈ లారీలతో ఈ మెటీరియల్ అంతా తీసుకొని లిఫ్ట్ చేయడం జరిగింది. దాదాపు 2000 నుంచి 2500 టన్నులు లిఫ్ట్ చేశారు. ఎక్కడికి లిఫ్ట్ చేశారు అంటే దాంట్లో విత్ జీపీఎస్తో కూడా ఇప్పుడు నా దగ్గర కొన్ని ఫోటోలు ఉన్నాయి, కొన్ని మీడియాకి మీకు ఇస్తాను. ఎక్కడ లిఫ్ట్ అయిందో కూడా చెప్తాను. కడపలో కొన్ని గోడౌన్లకు పోయింది. దీని వెనకలు ఎవరున్నారని విచారిస్తే దీంట్లో ఇన్వాల్వ్మెంట్ కూటమి సంబంధించిన పార్థసారథి రెడ్డి, ప్రభుత్వం సంబంధించిన పార్థసారథి రెడ్డి, దీని వెనకాల బీటెక్ రవి గారు కూడా 100% ఉన్నారు. ఎందుకంటే ఈ ధైర్యం ఆయన ప్రోత్సాహం ఖచ్చితంగా ఉంది. దీంట్లో మళ్ళీ శ్రీనాథ్ రెడ్డి, ఈయన అతి మహామేధావి, నేను ఎక్కడ కనపరాను, నేను ఇంట్లో కూర్చుంటా అని నేను చేపిస్తా అంటా అని చెప్పి ఆ శ్రీనాథ్ రెడ్డి, వాళ్ళ తమ్ముడు పార్థసారథి రెడ్డి తమ్ముడు కూడా, వీళ్ళందరూ ఇన్వాల్వ్మెంట్తో, కొంతమంది ఇంకా కొంతమంది ఉన్నారు. వీళ్ళందరూ ఇన్వాల్వ్మెంట్తో రాత్రి రాత్రికి వందల మంది చుట్టుకారం చుట్టుకొని రాత్రి తెల్లారి లోపల 4:35 లోపలనే మొత్తం లిఫ్ట్ చేయడం జరిగింది.
కంకర తరలించాలని చెప్పి దాదాపు 15 నుంచి 20 టిప్పర్లు తీసుకొచ్చి బైరటీస్ ని లోడ్ చేసి కడపకు తరలించారని డ్రైవర్లు చెబుతున్నారు. రాత్రికి రాత్రే లోడ్ చేయించి తీసుకువెళ్తున్నా పోలీసులు మాత్రం టిప్పర్లను ఆపలేదని ప్రత్యక్ష సాక్షులు వివరించారు.
రోజు 15 నూళ్ళు అని తీసేపినారు. నైటు కంకరకు సింహాద్రంపల్లికు తీసేపినారు. ఆనుంటి యామల కానుంటి అది ముగ్గురు ఎత్తుకొని ఆడికి కడప పోయినాం. ఆడికి పోతే 100-150 మంది జనాలు ఉన్నారు. పక్క ఏడ కాంచింటే ఆడ నిలబెడతారు. పోలీసు వాళ్ళు ఎవరు నిలబెట్టలేరు. రాయల్టీ కాడ ఒకసారి బిల్లులు ఇచ్చినాం, వాళ్ళు కానీ పోవన్నారు. ఆడ కాటా ఎంటీ బండి కాటేసినారు, లోడు బండి కాటేసినారు.
ఎన్ని బండ్లు ఉన్నాయి మొత్తం?
మొత్తం 15 నుండి 20 పైన ఉంది.
అన్ని ఎన్ని టన్నులు లోడు? 40.
12 టైర్ బండ్లు 8 బండ్లు, చిన్న బండ్లు 10 టైర్ బండ్లు వచ్చినాయి.
అన్నీ కలిసి ఎన్ని టన్నుల లారీలో పోయింది?
ఒక్కో బండి 50 టన్నులు.
50 టన్నులు. దాదాపు 20 బండ్లు, ఒక్కొక్క దాంట్లో 50 అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క బండి 2-3 సార్లు కూడా తిరిగినట్టున్నాయి. ఈ చుట్టుపక్కల లోకల్గా కూడా ఎంక్వైరీ చేస్తే ఖచ్చితంగా అక్కడ ఉన్నాయి. మీరు
ప్రభుత్వం తమదే అని కూటమి నేతలు రెచ్చిపోతున్నారని, బెదిరించినా లొంగదీసుకోవడానికి ప్రయత్నించినా బెదిరిపోమని, న్యాయం కోసం పోరాడతామని టిఫిన్స్ కంపెనీ ప్రతినిధి స్పష్టం చేస్తున్నారు.
ఈ మధ్య కాలంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెగ్యులర్గా ఇక్కడ యాక్టివిటీస్ కొన్ని గమనించిన తర్వాత నేను ఎప్పటికప్పుడు ఇక్కడ జరిగే విషయాలన్నీ అధికారులకు ఎప్పటికప్పుడు అధికారులకు అంటే ఇక్కడ ఇల్లీగల్గా జరుగుతుండే వాళ్ళ క్రమంలో ఇల్లీగల్గా చేయాలని ఉద్దేశం ఉందని చెప్పి నేను తెలియజేయడం జరిగింది. ఈ డిపార్ట్మెంట్, మైనింగ్ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఎస్పీ గారికి కానీ అందరికీ. అక్కడ ఆ విధంగా ఉండడంలో భాగంగా మధ్యలో దాదాపు ఒక 4 5 నెలలు 6 నెలల కిందట నా మీద అటాక్ కూడా చేయాలని ప్రయత్నం చేసినారు. వేముల్లో ఉండే ఒక పెద్ద మనిషి మాటలు మాట్లాడే పార్థసారథి రెడ్డి గారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు, పెద్ద పెద్ద విషయాలు ఉంటాయి ఆయన దగ్గర. అతను నా మీద దాడి చేయాలని ప్రయత్నం చేశాడు. వేముల్లో కొన్ని కత్తులు కట్ట రోడ్ల మీదకి వచ్చారు. కానీ అయినా లెక్క చేయకుండా ఎప్పటికప్పుడు నేను ముందుకు వెళ్ళి కంపెనీ నాకు ఇచ్చిన ఏదైతే నన్ను నమ్మి పెట్టిందో దాన్ని అనుకూలంగా చేసుకుంటూ వచ్చింది. దాంట్లో భాగంగా నన్ను ఎన్నో విధాలుగా లొంగ తీసుకోవాలని ట్రై చేశారు. నేను ఎక్కడా కాంప్రమైజ్ కాలేదు.
ఆ క్రమంలో రీసెంట్గా నేను మన ఎస్పీ గారు హర్షవర్ధన్ రాజు వచ్చిన, హర్షవర్ధన్ ఎస్పీ గారు ఉన్నప్పుడు నేను పోయి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అక్కడ లోకల్ డిఎస్పీ గారిని, ఎస్ఐ గారిని పిలిచి అక్కడ ఏదైతే కోర్టులో స్టేటస్ కో ఉందో దాన్ని మెయింటైన్ చేస్తూ మీరు పికెట్ పెట్టండి, అవసరమైతే ఎటువంటి పరిస్థితుల్లో కోర్టు ఆర్డర్ని ధిక్కరించదని క్లియర్గా చెప్పాడు. దాంట్లో భాగంగా మీకు కొన్ని వీడియోస్ పంపించాను. పోలీసు వాళ్ళు కూడా కొన్ని కొన్ని రోజులు అక్కడికి వచ్చినారు. అక్కడ మెటీరియల్ కూడా వాళ్ళకి తెలుసు.